అందరికీ నమస్కారం. Welcome to J B S Media. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కార్యకర్త ఎక్కడ మీరు గమనించండి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ నాయకుడు అధికారంలోకి రావాలనే కార్యకర్తలు ప్రాణాలు తమ ప్రాణాలైనా పణంగా పెట్టి, నిజమైన కార్యకర్తల గురించి చెప్తున్నాను ఇక్కడ. ఏ పార్టీ అయినా సరే, వైసీపీయా, జనసేన, టీడీపీయా, బీజేపీయా, నేను ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పడం లేదు. ఏ పార్టీ అయినా సరే కార్యకర్తలు ప్రాణాలు పణంగా పెట్టైనా సరే పోరాటతాకి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజమైన కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ నేను ఒకసారి మాట్లాడుకుందాం మనం. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం కొన్ని విధాలుగా కొంతమంది కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టే సమయంలో టీడీపీ కార్యకర్తలు చాలా మంది ప్రాణాలు పణంగా పెట్టి పోరాటం జరిగింది. కొంతమంది మెయిన్ నాయకులు బయటికి రాకపోయినా కార్యకర్తలు తెగించి రోడ్ల మీదకి వచ్చే సంఘటనలు జరిగినాయి. చాలా వరకు నాయకులు కూడా సపోర్ట్ చేస్తూ మేమున్నాం, మేము ముందుకు వస్తాం, మళ్ళీ మా నాయకుడు అధికారంలోకి రావాలి. సహజంగా ఈ పోరాట పటిమ ఎక్కువ టీడీపీ కార్యకర్తలు ఎక్కువ ఉంటుంది. చాలామంది ఇది ఈ ఉండవల్లి గారు కానీ, చాలామంది మంచి మన ఈయన నరసింహరావు గారు కానీ ఈ మేధావులుగా చెప్తూ చెప్పేవాళ్ళు టీడీపీకి కార్యకర్తల బలం ఎప్పుడు కూడా టీడీపీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న కార్యకర్తలు చిక్కు చెదరకుండా ఉంటారని వింటూ ఉంటాం. నేను దాని గురించి మాట్లాడుతున్నాను. కార్యకర్తలు చాలా గట్టిగా పోరాడతారు పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న. కానీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా ఇబ్బంది పడేది టీడీపీ కార్యకర్తలే. చాలామంది టీడీపీ అధికారంలోకి వచ్చింది ఎంతోమంది కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చి ఆ అసలైన కార్యకర్తలకు న్యాయం జరగడం లేదు, నిజమైన కార్యకర్తలకు న్యాయం జరగడం లేదు. ఇక్కడ ఒక విషయం నేను ఒకటి చెప్పాలనుకున్నాను. ఎందుకంటే వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది కార్యకర్తలు టీడీపీలో లేదు జనసేన కొంతమంది వైసీపీకి సపోర్ట్గా వెళ్ళడం జరిగింది. కానీ అధినాయకులు కానీ వాళ్ళ పార్టీ స్టాండ్ నుంచి కానీ వచ్చిన వాళ్ళు ముందు పార్టీలో కష్టపడ్డ వాళ్ళకి అవకాశం ఇవ్వండి, మీరు మిగతా పార్టీ నాయకులకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ సపోర్ట్ చేయొద్దని గట్టి ఆదేశాలు అందడంతో చిన్న పని జరిగినా పెద్ద పని జరిగినా ముందు వాళ్ళ కార్యకర్తలకే జరిగేది. అదే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో భాగంగా వైసీపీ నుంచి కొంతమంది జనసేనలోకి, కొంతమంది బీజేపీలోకి, కొంతమంది టీడీపీలోకి రావడం వల్ల నిజమైన కార్యకర్తలకు అన్యాయం జరిగింది. వాళ్ళు ఎక్కువ హడావిడి చేయడం. ఎందుకంటే ఈ వైసీపీలో అప్పటి వరకు ఈ వైసీపీలో ఎవరైతే అధికారంలో ఉన్నారో ఈ టీడీపీలో గట్టిగా ఫైట్ చేసేవాళ్ళు వీళ్ళకి వీళ్ళకి పడేది కాదు. ఇప్పుడు ఇదే వైసీపీలో ఉన్న వాళ్ళు జనసేన బీజేపీలోకి అలా టీడీపీలోకి రావడంతో వీళ్ళ టార్గెట్ ఎవరవుతారు? మళ్ళీ ఈ టీడీపీలో కట్టుకున్న వాళ్ళే టార్గెట్ అవుతారు. వీళ్ళని ఇబ్బందులు పెడతా చూస్తారు, మళ్ళీ దెబ్బతినేది వీళ్ళే. ఇది గమనించడం లేదు ఎమ్మెల్యేలు కానీ, నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ, మండల స్థాయి నాయకులు కానీ వాళ్ళ స్వార్థం కోసం.
వైసీపీ కార్యకర్తలతో, వైసీపీ నాయకులతో, నియోజకవర్గ స్థాయిలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు వైసీపీ నాయకులతో కుమ్మక్కాయ కాంట్రాక్టుల విషయంలో కానీ కొన్ని మట్టి పనుల విషయంలో కానీ కుమ్మక్కాయ చేస్తున్నారు. వైసీపీ పార్టీలు ఇలా జరిగేది కాదు. అలా ఎక్కడైనా ఏ ఎమ్మెల్యే అయినా జరిగితే ఇమీడియట్లీ సీఎంఓ నుంచి ఫోన్ వచ్చేది, జగన్ గారు ఈ విషయంలో చాలా కోపంగా ఉన్నారు, నీవు ఇతర పార్టీ నాయకులతో కలవడం ఏంటి? ఇప్పుడు అలా లేదే, ఆ భయమే లేదు. ఈ రాష్ట్రంలో చాలామంది, చాలా నియోజకవర్గాల్లో చాలామంది కూటమి నాయకులు వైసీపీ నాయకులతో కుమ్మక్కై పనులు చేస్తున్నారు. నిజమైన కార్యకర్తలకి అన్యాయాలు జరుగుతున్నాయి, ఇవేం గమనిస్తలేదు. ఇక్కడ మళ్ళీ కార్యకర్తలు నాలుగు రకాలు ఉంటారండి. పార్టీని ఎప్పటి నుంచో అంటు పెట్టుకునేవాళ్ళు, మధ్యలో వచ్చేవాళ్ళు, ఆ నాయకుడి కనబడి జస్ట్ తిరిగేసి కనబడి వచ్చేసేవాళ్ళు, ఈ విధంగా రకాల నాలుగు రకాలు ఉంటారు. ఇందులో పార్టీ ఎప్పుడు కూడా గుర్తించి, పార్టీలో గుర్తింపు ఉన్న వాళ్ళకి పదవులు వస్తాయి పదవులు వస్తాయి అంటారు. దానికంటే ముందు ఎవరికి ఎక్కువ వస్తాయంటే నాయకుడికి. అది ఏ నాయకుడైనా, రాష్ట్ర నాయకుడైనా, జిల్లా నాయకుడైనా, నియోజకవర్గ నాయకుడైనా, ఆడు కనబడితే చాలు, ఎప్పుడు కనబడో నమస్కారం పెడితే చాలు, ఆడు కంపల్సరీ పదవి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు మన కూడా ఉంటాడనే ఫీల్లో ఉంటాడు నాయకుడు. ఆ గ్రామ స్థాయి నాయకుడు మండలంలోనో లేకపోతే నియోజకవర్గ స్థాయిలోనో ఈడు కార్యకర్తలతో ఉంటాడో అప్పుడప్పుడు మన దగ్గరకు వచ్చి కలుస్తాడు, పార్టీ మీద అభిమానంతో, మన మీద ఉన్న అభిమానంతోనూ. వీడు కార్యకర్తలతో ఉంటాడు, వీడు వెనకాల కార్యకర్తలు ఎక్కువ ఉంటారు అనుకున్నాడు గుర్తించరండి. ఎందుకంటే కార్యకర్తలతో ఎక్కువ ఉంటాడు, నాయకుడితో తక్కువ ఉంటాడు. అవసరమైనప్పుడు నాయకుడి దగ్గరికి వెళ్తుంటారు. వాళ్ళకి తక్కువ ఉంటాయి పదవులైనా గుర్తింపైనా. నాయకుడు కూడా కన తిరిగి నాయకుడు కూడా కనబడి నాయకుడికి సెల్యూట్ చేసి నాయకుడికి కనబడి నమస్కారం పెట్టినప్పుడు పదవులు ఎక్కువ వస్తాయి. వాడు వల్ల వార్డు మెంబర్ను కూడా నెగ్గించలేరు వాళ్ళు. ప్రస్తుతం రాష్ట్రంలో జరిగేది కూడా అంతే. ఆధునిక పరిస్థితుల్లో నిజంగా కార్యకర్త అనేవాడు ఎవడంటే కష్టపడ్డవాడిని కార్యకర్తగా గుర్తిస్తలేదు. లోకేష్ గారు చెప్తున్నారు స్లోగన్, కార్యకర్త అధిక అధిపతి, కార్యకర్త అధిపతి అని. ఆయన అనుకుంటే సరిపోతుందా? కింద అలా జరుగుతుందో లేదో కూడా చూడాలి కదా. ఇక ఈరోజు నిన్న నేను చూశాను కాకినాడ పాపం కార్యకర్త, అసలు కార్యకర్త నేను ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నాను అని, తిరుపతిలో వైఎస్ జనసేన కార్యకర్త, ఇలా ప్రతి దిక్కుల్ని, రాజమండ్రిలో ఒక టీడీపీ కార్యకర్త, అమలాపురం ఒక టీడీపీ కార్యకర్తలు చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, మాకు అన్యాయం జరుగుతుంది, పార్టీలో కష్టపడి పనిచేసాం, మాకు ఎటువంటి లేదు, ఇప్పుడు మధ్యలో వచ్చిన అది మీద ఎక్కేస్తున్నారు, వైసీపీ మీద ఎక్కేస్తున్నారు, ఎప్పటి నుంచో కష్టపడి జనసేన కార్యకర్తకి లాభం చేయకుండా పర్లేదు, బీజేపీ కార్యకర్త లాభం చేయకుండా పర్లేదు, టీడీపీ కార్యకర్తకు లాభం చేయకుండా పర్లేదు, మధ్యలో వచ్చిన జనసేన కార్యకర్తలు ప్రయత్నాలు చేస్తారు, సారీ వైసీపీ కార్యకర్తలు ప్రయత్నాలు చాలా చేస్తున్నారు, తద్వారా మేము ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాం, మమ్మల్ని పక్కకి గెంటేస్తున్నారు. ఇది అన్యాయం జరుగుతుంది. అంటే మళ్ళీ కూటమిలో ఉన్నాం, మళ్ళీ మనమే నెగ్గేస్తాం, నెగ్గితే నెగ్గేయచ్చు, నెగ్గరే నేను అనడం లేదు, నెగ్గితే నెగ్గేయచ్చు, మీకు అంత ఉప్పు తోపు ఉంటే నెగ్గేయచ్చు. కానీ నిజమైన కార్యకర్తలకి అన్యాయం జరిగినప్పుడు ఎక్కడో ఎక్కిన దెబ్బ తగిలే అవకాశాలు కంపల్సరీ ఉంటాయి. అది గమనించుకోకపోతే పార్టీ ఎప్పటికైనా దెబ్బతింటుంది, అది ఏ పార్టీ అయినా సరే. అందుకే నమస్కారం.